ఈరోజు మీకు నేను ఎంతో రుచిగా ఉండి మళ్ళీ మళ్ళీ తినాలనిపించే క్యాప్సికమ్ పాటోళి చూపిస్తున్నానండి. క్యాప్సికమ్ ఇలా ముక్కలుగా తరిగి ఒక ప్యాన్లో ముందు ఒక చిటికెడు ఉప్పు వేసి మగ్గించుకోవాలి. తర్వాత ఆ పాటి క్యాప్సికమ్కి ఒక 2 గుప్పిళ్ళు శనగపప్పు గంట ముందు నానబెట్టుకోవాలండి. పచ్చి శనగపప్పు నానబెట్టుకుని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్ది ఇంగువ, ఎండుమిర్చి పోపు. ఇవి వేరే ప్యాన్లో ఈ శనగపప్పు మగ్గేదాకా వేసుకోవాలి. ఈ క్యాప్సికము ఒక ప్యాన్లో వేసేసి ఒక్క చిటికెడు ఉప్పు వేసానండి. ఇవి ఇలా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో ఈ చెప్పిన పోపు వేయించేసుకోవాలి. పోపు వేగాక ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఒక్క మాట పచ్చిపోయేదాకా వేగనివ్వాలి. ఇలా ఇప్పుడు పచ్చిశనగపప్పు ముద్ద వేసేసుకుని మిక్సీ చేసుకున్నది కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే ఎక్కువ నూనె పట్టదు, తొందరగా కూడా అవుతుంది ఇది, చక్కగా అంటుకోకుండా. మామూలు ప్యాన్లో అయితే ఎక్కువ నూనె పడుతుంది, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు తగ్గించుకుని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. క్యాప్సికమ్ ఇలా వేరే ప్యాన్లో మగ్గుతుందండి. కాసేపు ఇలా మగ్గనివ్వాలి. మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలండి. చక్కగా విడిపోతుంది ఈ ముద్దంతాను, చక్కగా వేగుతుంది కాసేపు ఒక పావు గంటలో. ఈరోజు క్యాప్సికమ్ పాటోళి, చారు, చుక్కకూర పచ్చడి చేశానండి. చుక్కకూర పచ్చడి ఇదివరకు ఎలా చేయాలో అప్లోడ్ చేశాను. అచ్చు గోంగూర పచ్చడిలాగే ఉంటుంది అది, చాలా బాగుంటుంది. మనం చెప్తే తప్ప ఎవరికి తేడా తెలియదు. ఎవరైనా మళ్ళీ పాత వీడియో చూడని వాళ్ళు ఉంటే చెప్తే మళ్ళీ చేసి అప్లోడ్ చేస్తాను. ఇదిగో క్యాప్సికమ్ ముక్కలు కూడా మగ్గిపోతున్నాయి. ఇంకొక 2 నిమిషాల్లో ఇవి పూర్తిగా మగ్గిపోతాయి. ఇదిగోనండి, ఆల్మోస్ట్ ఇంచుమించు అయిపోతుంది. ఇంకొక 5 నిమిషాల్లో అయిపోతుంది ఇది. క్యాప్సికమ్ కూడా మగ్గిందండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఈ పాటోళీలో వేసేయాలి. ఇదిగో క్యాప్సికమ్ ముక్కల్ని పాటోళీలో వేసేసానండి. ఇప్పుడు వీటి అన్నిటినీ కలిపి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇదిగోనండి, ఈ శనగపప్పు అంతా కూడా వేగిపోతుంది. ముద్దంతా చక్కగా పాటోళి తయారవుతుంది, క్యాప్సికమ్ పాటోళి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. అసలు అన్నంలోనే అని కాదు, ఉత్తినే ప్లేట్లో పెట్టుకుని మనం తిన్నా ఎంతో రుచి అనిపిస్తుంది. ఇదిగోనండి, ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ పాటోళి రెడీ అయిపోయింది. దీన్ని స్టవ్ కట్టేసుకుని మూత పెట్టుకుని కాసేపు స్టవ్ మీదే ఉంటే ఇంకా బాగా చక్కగా ఉంటుంది.
మీరు తప్పకుండా ట్రై చేసి నాకు చెప్పాలి. ఇది ఆల్రెడీ ఈ రెసిపీ తెలిసిన వాళ్ళకి ఓకే. ఇది నాకు మా అమ్మగారి దగ్గర నుంచి వచ్చింది. మా అమ్మగారు చేసేవారు, చాలా బాగా చేసేవారు అనమాట ఈ రెసిపీ. ఈ రోజుకి మా అమ్మగారు కాలం చేసి 5 ఏళ్ళు అయింది. అమ్మ గుర్తొచ్చింది, చాలా గుర్తొచ్చి ఇలాగ అమ్మని మర్చిపోయే వాళ్ళు ఎవరుంటారు, ఎవరు ఉండరు కదా ఈరోజు. అందుకని ఈ రెసిపీ చేస్తున్నాను. మా నాన్నగారికి చాలా ఇష్టం అమ్మ చేసిన ఈ రెసిపీ అంటే. ఉంటాను, మీ Vijaya పన్నాల.